మన తెలుగు స్ట్రీమింగ్ యాప్ ఈటీవీ విన్లో రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ ఒరిజినల్ చిత్రం అనగనగా. టాలెంటెడ్ నటుడు సుమంత్ నటించిన ఈ చిత్రం రిలీజ్కు ముందు నుంచే మంచి పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చింది. ఇలా ఎట్టకేలకి రిలీజ్కి వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే వ్యాస్ ఒక స్కూల్ టీచర్ కాగా తన భార్య బాగి అదే స్కూల్కి ప్రిన్సిపాల్గా చేస్తుంది. అయితే విద్యార్థులకి అందరిలాంటి మోడర్న్ శైలి పాఠాలు చెప్పడం అనేది వ్యాస్కి అంతగా నచ్చదు. కాన్సెప్ట్ పరంగా అర్థవంతంగా చెప్పాలని ట్రై చేస్తాడు. అయితే ఇందుకు తన భార్య వ్యతిరేకంగానే ఉంటుంది. అయితే అదే స్కూల్ చదువుతున్న వారి కొడుకు రామ్ అలాగే ఇంకొంతమంది స్టూడెంట్స్ కీలక ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతారు. ఈ క్రమంలో స్కూల్ మేనేజ్మెంట్ వ్యాస్ని టీచర్ జాబ్ నుంచి తీసేయాలని డిసైడ్ అవుతారు. మరి ఇక్కడ నుంచి వ్యాస్ ఏం చేశాడు, ఆ పిల్లలంతా మళ్ళీ పాస్ అయ్యారా లేదా, వ్యాస్ కోరుకున్న విధమైన బోధనా శైలి వర్కౌట్ అవుతుందా లేదా అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే ఈ అనగనగా చిత్రం ప్రస్తుత జనరేషన్లో కేవలం ర్యాంకులు మార్కుల కోసం మాత్రమే పనిచేస్తున్న విద్యా సంస్థలకి ఒక ప్రశ్న లాంటిదని చెప్పాలి. వారు అమలు చేస్తున్న విద్యా విధానం ఇలా కాదు, చదివే పిల్లలకి ఏం చెప్తున్నారు అనేది కూడా అర్థం కావాలనేది ఈ సినిమాలో బాగుంది. అలాగే దానికి అనుగుణంగా దర్శకుడు మంచి ఫ్యామిలీ డ్రామా, అందులో కూడా పలు లేయర్లు యాడ్ చేయడం అనేది అదనపు ఆకర్షణ అని చెప్పవచ్చు. ఇక దీనితో పాటుగా సినిమాలో తండ్రి కొడుకుల ట్రాక్ అనేది మరో బలమైన అంశంగా కనిపిస్తుంది. సుమంత్ అలాగే తన కొడుకు పాత్ర నటించిన మాస్టర్ విహార్స్ల నడుమ సన్నివేశాలు హత్తుకునేలా ఉంటాయి. అంతేకాకుండా భార్యాభర్తల నడుమ స్పర్ధలు, వారి నడుమ జరిగే సున్నితమైన గొడవలు లాంటివి దర్శకుడు డీసెంట్గా హ్యాండిల్ చేశాడని చెప్పొచ్చు. ఇక వీటితో పాటుగా సుమంత్ కోసం ప్రత్యేకంగా చెప్పాలి. మన టాలీవుడ్ హీరోస్లో సుమంత్ ఎంచుకునే సినిమాలు ఒకంత రిఫ్రెషింగ్గా అనిపిస్తాయి. పాత సినిమాలు చూసుకున్నా కూడా ఇప్పటికే చూసే విధంగా ఉంటాయి. అలా తన నుంచి వచ్చిన పలు సినిమాలు ఈ చిత్రం కూడా ఉంటుందని చెప్పొచ్చు. మళ్ళీ రావా సినిమా తర్వాత తాను ఎలాంటి నటుడు అనేది మళ్ళీ చిత్రంతో చూపించారు. మన తెలుగు సినిమాలో మంచి అండర్ రేటెడ్ నటుల్లో తాను ఒకరిని ఈ సినిమాతో మళ్ళీ ప్రూవ్ అవుతుంది. అంత చక్కగా తన పెర్ఫార్మెన్స్ ఈ చిత్రంలో ఉంది. ఇక తనతో పాటుగా తన భార్యగా చేసిన కాజల్ చౌదరి సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించారు. ప్రతి ఎమోషన్ని ఆమె న్యాచురల్గా చేశారు. ఇంకా మాస్టర్ విహార్స్ ఇంత చిన్న ఏజ్లో అంత పరిపక్వత గల నటన కనబరచడం ఇంప్రెస్ చేస్తుంది. అలాగే అవసరాల శ్రీనివాస్ తన రోల్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు. స్ట్రిక్ట్ స్కూల్ యాజమాన్య సభ్యునిగా మెప్పించాడు. తాను సహా ఇక ఇతర నటులు మంచి నటన కనబరిచారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంలో కథనం బాగుంది. కానీ విద్యా వ్యవస్థకి సంబంధించిన నేపథ్యంలో ఇదివరకే మనం చాలా సినిమాలు చూసేసాం. సో ఇందులో మరీ అంత కొత్తదనం ఉన్నట్టు అనిపించదు. అలాగే కొన్ని చోట్ల కథనం ఇంకాస్త మెరుగ్గా చేయాల్సి ఉంది. మెయిన్ పాయింట్లోకి తీసుకెళ్లేందుకు కొంచెం సమయం పట్టింది. అలాగే కొన్ని చోట్ల కథనం ఒకంత ముందే ఊహించే రేంజ్లోనూ ఉండడం అనేది మంచి ఇంట్రెస్టింగ్ కథనాలు కోరుకునే వారికి కనెక్ట్ కాకపోవచ్చు. అలాగే సుమంత్ ప్రస్తుతం మోడర్న్ విద్యా వ్యవస్థను ప్రశ్నించే తీరు ఇంకొంచెం బలంగా డిజైన్ చేసి ఉంటే బాగుండనిపిస్తుంది. అలాగే తనపై మరిన్ని ఇంట్రెస్టింగ్ సన్నివేశాలు పెట్టాల్సి ఉంది. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ నిర్మాణ విలువలు బాగున్నాయి. మెయిన్గా చందు రవి సంగీతం సినిమాకి బాగా ప్లస్ అయింది. చాలా వరకు ఎమోషనల్ సీన్స్ తన స్కోర్ మరింత ఎలివేట్ చేసింది. పవన్ కుమార్ ఇచ్చిన కెమెరా విజువల్స్ బాగున్నాయి. చూసేందుకు ఆహ్లాదంగా సినిమా విజువల్స్ కనిపిస్తాయి. ఎడిటింగ్ ఇంకొంచెం బెటర్గా ఉండాల్సి ఉంది. ఓ 10 నిమిషాల కథనం కట్ చేయాల్సి ఉంది. ఇక దర్శకుడు సన్నీ సంజయ్ విషయానికి వస్తే తాను తీసుకున్న లైన్ ఓకే, కానీ చాలా వరకు కథనం మాత్రం మెప్పించేలా తెరకెక్కించారు. ముఖ్యంగా సుమంత్ పాత్ర, అందులోని ఎమోషనల్ స్టోరీ టెల్లింగ్ మాత్రం ఈ సినిమాలో మెప్పిస్తుంది. అయితే ఇంకొన్ని సన్నివేశాలు మరింత బెటర్గా డిజైన్ చేసి ఉంటే ఇంపాక్ట్ మరింత బాగుండేది. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే అనగనగా చిత్రం నీట్గా తెరకెక్కించిన ఎమోషనల్ సోషల్ డ్రామా అని చెప్పొచ్చు.
ప్రధాన నటీనటులు ఈ చిత్రానికి ప్రధాన బలం కాగా విద్యా వ్యవస్థపై అందులోని తండ్రి కొడుకుల స్టోరీ లైన్ ఆకట్టుకుంటుంది. ఇంకొన్ని సీన్స్ని బెటర్గా చేసే స్కోప్ ఉంది. కానీ దీన్ని పక్కన పెడితే ఓటీటీలో ఈ చిత్రాన్ని తప్పకుండా ట్రై చేయొచ్చు.